Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. కీర్తనలు నూట నలభై ఐదవ సంకీర్తన ఇరవైవ వచనము, యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడును. ప్రియులారా, ఈ దుష్ట ప్రపంచంలో మనము జీవిత యాత్ర చేసినప్పుడు ప్రతి అడుగులో ప్రమాదము పొంచి ఉంటుంది. కొన్నిసార్లు మనవారే మనతో ఉన్నారని భ్రమించి తప్పుత్రోవలో పడిపోయి కృంగిపోతూ జారిపోతూ ఉంటాం. మనల్ని రక్షించేవారు లేక ఆక్రందనతో అలమటిస్తూ ఎవరు మనకు సహాయం చేయలేక బాధపడుతూ ఉంటాం. ప్రియ సహోదర సహోదరి, ఈరోజు నీ కూడా ఈ పరిస్థితి ఎదుర్కొని దిక్కు తోచని పరిస్థితిలో ఉన్నావా? నీ కొరకే ఈ అభయముతో కూడిన వాగ్దానము, ధైర్యం ఇచ్చే వాగ్దానము దేవుడు అనుగ్రహిస్తున్నాడు. అయితే ఈ వాగ్దానంలో ఒక షరతు ఉంది, గమనించావా? దేవుడు ఎవరిని కీడు నుండి, ఆపదల నుండి కాపాడతాడు? దానికి జవాబు, తన్ను ప్రేమించే వారందరినీ కాపాడతాడు. మరి మీరు అడగవచ్చు, నేను దేవుణ్ణి ఎలా ప్రేమించాలి? వాక్యం సెలవిస్తుంది యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో, ఆయన ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొను వాడే ఆయనను ప్రేమించువాడని యేసు చెప్పాడు. ఎవరైతే యేసయ్యను ప్రేమిస్తారో వారు తండ్రి చేత కూడా ప్రేమించబడతారు అని వాగ్దానం చేస్తున్నాడు. ఇప్పుడు తెలుసుకున్నారు కదూ ప్రియ స్నేహితులారా, మనకు సంభవించే ప్రతి ఆపదలు, కష్టములు, శోధనల నుండి కాపాడబడాలి అంటే మనము దేవుణ్ణి ప్రేమించాలి. మరి ఆయన ఆజ్ఞలు మనస్ఫూర్తిగా గైకొని వాటిని అనుసరించాలి. అప్పుడు మన పరలోకపు తండ్రి మన అనుదిన జీవిత ప్రయాణంలో అండగా ఉండి కాపాడుతాడు. ఈ ఆత్మీయ సూత్రాన్ని పాటిస్తూ మనము సంతోషంగా ముందుకు సాగిపోదాం. ఇట్టి కృప దేవుడు మన అందరికీ అనుగ్రహించిన గాక. రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానము పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడును అని సెలవిస్తున్నారయ్యా. ఉదయకాలం ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని ప్రభువా మీ కృపతో జ్ఞాపకం చేసుకోమని వేడుకొంచున్నాం అయ్యా. మిమ్మల్ని ప్రేమించుటకు, అనగా మీ ఆజ్ఞలను గైకొంటకు ప్రభువా ఆశతో మనస్ఫూర్తిగా ప్రభువా మీ ఆజ్ఞలను అనుసరించి కృప మాకు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మీకెంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. మీకు ఇష్టలుగా జీవించే కృప ప్రభువా ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని వేడుకొంచు. ఆ రీతిగా ప్రభువా ప్రతి ఆపదలో, అపాయాల్లో, చిక్కుల్లో, శోధనలో ప్రభువా నీ బిడ్డలను కాపాడి జయ జీవితం అనుగ్రహించమని వేడుకొచ్చున్నాం. దేవా, ఈ దినమందు ప్రభువా అయా బర్త్డేస్ జరుపుకుంటున్న వారందరినీ, ఆ రీతిగా తండ్రి యానివర్సరీస్ జరుపుకుంటున్న వారందరినీ దీవించమని, తమ ఉద్యోగాల్లో, కాలేజెస్లో, స్కూల్లో ప్రయాణించే వారందరినీ రాకపోకలందు కృపాక్షేమములు అనుగ్రహించమని నీకే సమస్త మహిమ ఘనత ప్రభావములు సమర్పిస్తూ యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి ఎల్బెతెల్ సువార్త సంఘం తుర్కం.